హాయ్ అందరికీ, హ్యాపీ New year అందరికీ. ఈరోజు జనవరి ఫస్ట్ కదా, మీరేమేం చేసుకున్నారు? మా ఇంట్లో అయితే చికెన్ ఫేవరెట్ అందరికి కాబట్టి చికెన్ చేశాను, ఫ్రై చేశాను ఈరోజు ఫ్రై. దీనికి కాంబినేషన్గా రసము. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, అలాగే లవంగాలు, కొద్దిగా చెక్క, అలాగే యాలకులు ఒకటి, కొద్దిగా బిర్యానీ ఆకు వేశాను. ఇది నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇక్కడ ఆనియన్స్ ఒక ఫోర్ తీసుకున్నాను మీడియం సైజువి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక సెవెంటీ పర్సెంట్ అలా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను చికెన్ ఒకటిన్నర కిలో తీసుకున్నా, అందువల్లే నేను టూ స్పూన్స్ తీసుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్టు. టేస్ట్ బాగుంటుంది కొంచెం ఎక్కువ వేస్తే. ఇది కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఫ్రై అవుతేనే చికెన్కి చాలా టేస్ట్ వస్తుంది. లేదంటే అల్లం అనేది తినేటప్పుడు తెలుస్తూ ఉంటుంది ఆ ఫ్లేవరు. ఫ్రై అవుతేనే బాగుంటుంది. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేశాను. పచ్చిమిర్చి అలాగే కరివేపాకు చికెన్కి అయితే చాలా బాగుంటుంది. నాకు కూడా ఈ ఫ్లేవర్ ఫస్ట్ తెలీదు. ఒక హోటల్లో వెళ్ళినప్పుడు సేమ్ ఇలాగే చేశారు వాళ్ళు, కరివేపాకు ఇలా వేసి చాలా అంటే చాలా బాగుంది. అప్పటి నుంచి నేను చికెన్ ఎప్పుడు చేసినా ఖచ్చితంగా వేస్తున్నా. ఇక్కడ చికెన్ నేను ఒకటిన్నర కిలో తీసుకున్నాను. ఆల్రెడీ ఇది కడిగిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసి ఒక గంట సేపు అలా ఉంచేస్తాను. దానివల్ల ఆ ముక్కకు అనేది ఉప్పు బాగా పడుతుంది. ఇక్కడ నేను నీళ్ళైతే అస్సలు వేయలేదు, కానీ అది ఉడికే కొద్దీ ఎన్ని నీళ్ళు వస్తున్నాయో చూడండి. ఇవన్నీ కొద్దిగా ఇమిరిపోయే వరకు చికెన్ని ఫ్రై చేయండి. చూసారు కదా, ఇక్కడ ఆయిల్ కూడా కొద్దిగా సపరేట్గా వచ్చింది. నీళ్ళు అనేది బాగా ఇమిరిపోయాయి. ఈ టైంలో కొద్దిగా గరం మసాలా అలాగే ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, అది ఒక స్పూను, ధనియాలు ఒక స్పూను, కారం ఒకటిన్నర స్పూన్ తీసుకున్నాను. నాన్ వెజ్కి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్లో ఏదైనా ఫ్రై చేస్తాము అంటే కొంచెం పెద్ద పీసెస్ ఉంటేనే బాగుంటుంది. చిన్న పీసెస్ లాగా కట్ చేస్తే అది ఫ్రై అయ్యే కొద్దీ మరీ చిన్నవైపోతుంది. ఇప్పుడు నేను కొద్దిగా లెమన్ వేసుకుంటాను, అంటే ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటాను ఈ విధంగా జ్యూస్. నేను ఇది నేను ఎలా స్టోర్ చేశానో పాత వీడియోలో ఉంటుంది చూడండి, చాలా ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయలు అయితే ఎక్కువ రోజులు కూడా నిలువ ఉండవు ఫ్రిడ్జ్లో పెడితే కూడా. ఈ ఈ విధంగా స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఈ జ్యూస్ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోండి, ఆ ముక్కలన్నిటికీ ఆ పులుపు అనేది పట్టే విధంగా. ఇక్కడ నేను ఆ ముక్కలు మునిగే వరకే వాటర్ వేసుకున్నాను, మరీ ఎక్కువ అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, ఇంత మాత్రం వేసుకుంటే చాలు. దీన్ని కరెక్ట్గా ఒక పదహైదు నిమిషాలు హై ఫ్లేమ్లోనే పెట్టి ఈ విధంగా ఉడికించండి, మూత క్లోజ్ చేసుకొని. తర్వాత ఓపెన్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగు అంటకుండా ఉండడానికి. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ అనేది తగ్గుతూ వస్తూ ఉంది.
ఈ టైంలోనే మనకి కారం ఉప్పు కొంచెం చూసుకొని వేసుకోండి సరిపోకపోతే. ఇక్కడ నేను మళ్ళీ మూత క్లోజ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు వదిలేసాను. చూసారు కదా ఆయిల్ అంతా ఎలా సపరేట్ వచ్చిందో. అంతేనండి. మీకు ఈ మాత్రం గ్రేవీ కావాలి అంటే చపాతీకి అలా స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూడా సరిపోతుంది. బాగా ఉడికిపోయింది చికెన్ అయితే, చూస్తేనే తెలుస్తూ ఉంది. నాకైతే ఇలా కలిపెట్టేటప్పుడే ఆ పీసెస్ కూడా తునిగిపోతా అన్నట్టు అనిపించింది. ఇక్కడ కావాలంటే చూడండి లెగ్ పీస్ అసలు ఎలా ఉందో, మొత్తం వచ్చేసింది దానికి ఉండే కండంతా. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇలా చేసుకుంటే ఎవరికైనా నచ్చుతుంది. ఇక్కడ లాస్ట్లో ఇంకా ఐదు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేస్తాను అనగా కొద్దిగా మిరియాల పౌడరు, కొద్దిగా సాల్ట్ తక్కువ అనిపిస్తే వేసుకున్నాను. ఇది వేసుకొని రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకోండి చాలు. ఆ మిరియాల పొడి అన్నిటికీ పట్టే విధంగా కలుపుతూ ఇది చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే అడుగు అంటుతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే కొద్దిగా ఏం లేదు, కొంచెం ఎక్కువే వాడతాను కొత్తిమీర అన్నిట్లోనూ, బాగుంటుంది టేస్ట్, హెల్త్ కూడా మంచిది కదా కొత్తిమీర. ఇక చూసారా చికెను ఎంత రెడ్గా ఫ్రై అయిందో. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది రసం చేసుకుంటే మిరియాల రసము చాలా బాగుంటుంది కాంబినేషను. ఇక చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో ఇది. అలా అంటేనే చాలా వచ్చేస్తూ ఉంది. ఇంతేనండి, చాలా ఈజీ. ఇంట్లో ఒకసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇది చపాతీకి కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో ఈరోజు ఎక్కువ చికెన్ చేశాను. మామూలుగా అయితే ఒకటిన్నర కేజీ ఎప్పుడు తీసుకొని రాము, ఉండేది మేము ముగ్గురమే కాబట్టి. ఎందుకు ఇంత చేశానంటే ఫ్రై అంటే ఇంట్లో అందరికి ఇష్టమే. ఇది ఎక్కువగా చేయడం వల్ల నేను కొంచెం స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. మరుసటి రోజు ఏదైనా పప్పు అలా చేసినప్పుడు ఈ ఫ్రై వేడి చేసుకుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ ఈ రోజు కన్నా మరుసటి రోజు ఇంకా బాగుంటుంది. అన్నిటికన్నా నాకు ఫేవరెట్ ఏం తెలుసా, ఇలా పెనుములో అన్నం కలుపుకోవడము. ఆ మసాలా ఉంటుంది కదా, అదంతా ఈ విధంగా కలుపుకుంటాను. చిన్నప్పటి నుంచి అంతే. ఇంట్లో అమ్మ చేసినప్పుడు కూడా నేను మా తమ్ముడు గొడవ పడేవాళ్ళం ఈ అన్నం కోసము. అంత టేస్ట్ ఉంటుంది. దీని ముందర బిర్యానీ కూడా వేస్ట్ అనిపిస్తుంది నాకైతే, అంత బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఈ విధంగా కలుపుకొని తినడము? నాకైతే చాలా ఇష్టము. ఇది ఉంటే చాలు, ఇంకా బిర్యానీ కూడా అవసరం లేదు. ఇక్కడ ఒక ముక్క పెట్టుకొని లెగ్ పీస్ చిన్న తీసుకున్నాను. ఎంత బాగా ఫ్రై అయిందో అదైతే. ఈ కరివేపాకు అయితే ఆయిల్ ఫ్రై అయింది కదా, ఆ చికెన్ ఫ్లేవరు బాగా తెలుస్తుంది తినేటప్పుడు. నేను ఏ కూరలో అయినా కరివేపాకు తీస్తాను, కానీ చికెన్లో అయితే అస్సలు పక్కన పెట్టను. ఇక్కడ చికెన్ కూడా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, తింటా ఉంటే అంత బాగా అనిపించింది వేడిగా. నేను తినే చూస్తా అంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇంట్లో తీసుకొని వచ్చి ఈ విధంగా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు కూడా ఇష్టపడతారు. చాలా ఈజీ కూడా ప్రాసెస్. చికెను ఇలాగే రసం అయితే కంపల్సరీ చేసుకోండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈ చికెన్ పీసెస్ అయితే అలా పట్టుకుంటే చాలు, బాగా చేతికి అలాగే ఊడిపోతూ ఉంది. అసలు ఎంత సాఫ్ట్గా ఉడికిందో. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.